అంటే ఇప్పుడు దీనిలోకి కెమికల్ స్ప్రే కూడా చేయలేదు సార్, టూ మంత్స్ అయింది. ఫ్లవరింగ్ అప్పుడు ఒకటి మందు వాడినాము, ఈసారి కంటిన్యూగా వాడేస్తాం సార్.
చేయకుండా కంటిన్యూస్గా మన GramaBazaar ప్రోడక్ట్సే వాడదామని.
ఇది ఫస్ట్లో వచ్చింటే అసలు ఇంత చిన్న చెట్టుకి ఇంత క్రాప్ ఇది, ఇవి నిలబడదేమో అని ఊహించలేదు సార్ అందరూ.
నమస్కారం. ఇప్పుడు GramaBazaar బృందం రాధాకృష్ణ గారి బంగ్లాదేశ్ కాశ్మీరీ రెడ్ గోల్డ్, అంటే మనం దీని ముందర ఆపిల్ బేర్ అనేవాళ్ళం, అలాంటి దాంట్లో ఒక స్పెషల్ వెరైటీ వేశారు.
రెడ్ గోల్డ్
ఇది వేసి ఇప్పుడు సెవెన్ మంత్స్ అయింది. ఇంకా కొన్ని తీసేస్తున్నారు కానీ కొంచెం ఎక్కువ వెయిట్ పెరుగుతుందోమోనని ఫస్ట్ క్రాప్ కొన్ని కట్ చేశారు. ఈ వెరైటీ ఏదైతే ఉందో ఇది రైపుడు వన్నం. అసలు కొంచెం తిన్నాను, ఆ తిన్నదానికి టేస్ట్ చాలా బాగుంది. అంటే దీనికంటే కొంచెం తక్కువ ఉన్నది మన టీం మెంబర్ శ్రీధర్ తిన్నాడు, అది బాగుంది అన్నాడు. అంటే రెండో తినకపోతే తెలియదు కదా మనకి టేస్ట్. ఇది తిన్నదానికి అప్పుడు తిన్నాక దాంట్లో టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనం ఈ తోటంతా చూసి రాధాకృష్ణ గారి అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి వేసి?
ఇది seven months sir.
Seven months. అంటే ఫస్ట్ బాగా కనుక్కుంటే నైన్ మంత్స్ దీనికి వచ్చేస్తుందని అన్నానండి.
అంటే బాగా గ్రోత్ తెచ్చుకుంటే వన్ ఇయర్ అట్లా సార్ తీసుకోవచ్చు సెవెన్ మంత్స్కి కానీ, కానీ చిన్న చెట్టు కదా తట్టుకోలేదని కొద్దిగా క్రాప్ వదిలినాం.
టేస్ట్ బాగుంది.
ఇప్పుడు నైన్ క్రాప్స్ అయిపోయింది సార్. ఇది ఆరు కోతలైంది.
అబ్బో,
ల్యాండ్ మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు. మొక్కలు వచ్చేసి ఎకరాకి మూడు వందల మొక్కలు ప్లాంటేషన్ చేసినాము. కొలతలు వచ్చేసి పన్నెండు ఇంటూ పన్నెండు ఫీట్స్. మొత్తం మూడు ఎకరాలకి మనకి మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లకి తొమ్మిది వందల ప్లాంట్స్ పడినాయి. ఇది ఎయిట్ నైన్ మంత్స్కే వదలొచ్చు, కానీ కమర్షియల్ క్రాప్ అంటే సెకండ్ ఇయర్ బాగా వస్తుంది. ఫస్ట్ ఇయర్ కదా మొక్క ఎక్కువ గ్రోత్ ఉండదు, ఎక్కువ క్రాప్ ఏమో వస్తుంది, కానీ వదలడం వల్ల మనకి బ్రాంచ్లు కట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇప్పుడు మీరు చెట్టు పెట్టి ఎన్ని రోజులు అయింది?
చెట్టు పెట్టి సెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది, ఎయిట్ మంత్ రన్నింగ్.
అంటే ఇప్పుడు ఎన్ని క్రాపులు తీస్తున్నారు?
ఇప్పుడు తొమ్మిది కోతలు కట్ అయింది. అంటే చిన్న మొక్క కాబట్టి ఇప్పుడు ఒక మూడున్నర టన్నుల వరకు ఈల్డింగ్ వచ్చింది మనకి.
కేజీ ఎంత పోతుంది సార్?
కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయల దాకా పడింది. ఒకసారి అట్లా రెండు సార్లు పడింది. ఇప్పుడు కంటిన్యూగా సిక్స్టీ రూపీస్ పోతుంది మనకి. కానీ ఇక్కడ మనకి చాలామంది వెయిట్ చేస్తున్నారు సార్, ఎప్పుడు తీస్తామా తినడానికని.
ఇది ఫస్ట్లో వచ్చింటే అసలు ఇంత చిన్న చెట్టుకి ఇంత క్రాప్ ఇది, ఇవి నిలబడదేమో అని ఊహించలేదు సార్ అందరూ.
మీరు కూడా ఊహించలేదు, భారీగా వచ్చింది క్రాప్.
అందుకు మీరు ఎలాగో సేఫ్టీ కట్టేయటానికి మీకు బయట స్నాక్స్
స్టేకింగ్ చేశాను సార్.
టచ్ చేస్తేనే వస్తాయి కదా,
ఎందుకండి?
అవి అయితే గట్టిగా ఉంటాయి. అంటే ఇప్పుడు దీనిలోకి కెమికల్ స్ప్రే కూడా చేయలేదు సార్, టూ మంత్స్ అయింది చేయలేదు.
మీరు ఎప్పుడు కెమికల్ స్ప్రే అంటే జనరల్గా డ్యూరేషన్ ఏంటి?
అట్లా ఇది చెప్పలేం సార్, క్లైమేట్ని బట్టి. మన దాంట్లో ఏమన్నా అవి ఇది ఉందా సార్ మనకి డౌనీ మిల్లు ఇలాంటివి తగ్గడానికి దీనికి ఉంది అది
కొట్టేయండి అన్నీ. అంటే మనకి యాపిల్ బేర్ ఒకటి ఉంది, ఒక వీడియో కూడా ఉంది, సైదులు అని గుంటూరు దగ్గర అదే వాడుతున్నాడు.
సార్. అదే సార్, నేను ఇప్పుడు ఇప్పుడు కొట్టలేదు సార్, కొట్టలేదు సార్.
మీరు ఈసారి కెమికల్ వాడకుండా
ఫ్లవర్ అప్పుడు ఒక్కటి కొట్టినాను దీనికి. అదే చెప్తే కదా సార్, ఫ్రూట్ సెట్ అయినప్పుడు చాలా ఎక్కువైందని నీతో అంటే కదా బాబు, మళ్ళీ తీసి అయితే చిన్న చెట్టు తట్టుకోలేదని.
మీ అంటే డోసేజ్ కూడా మీరు రెండు మూడు సార్లు ఇచ్చేది ఒకసారి.
నేను మామూలుగా కూడా మురళీ సార్ ఏం చెప్పా, ఫస్ట్లో నూట యాభై ఎంఎల్ నూరు ఎంఎల్ అనే, నేను స్టార్టింగ్ నుంచి రెండు వందలే కొడతాను సార్ సీతాఫలం అన్నీ.
అంటే ఆ మొక్కకి కొంచెం స్ట్రాంగ్ అవుతుందనండి, అంతకు మించి ఇంకేం లేదండి.
అదే సార్. ఇక్కడ చూడు సార్, ఇంకా ఎంత క్రాప్ పోయినా ఎంత ఉంది.
భారీగా వచ్చింది, సైజు కూడా బాగా వచ్చింది.
అంటే సెవెన్ మంత్స్ నైన్ మంత్స్ అయితే అంటే ఎవరు జనరల్గా బిలీవ్ చేయలేరు.
ఎవ్వరు అస్సలకి ఇది
అది కూడా ఈ సాయిల్ కూడా అంత రిచ్ సాయిల్ కాదు.
రిచ్ సాయిల్ కాదు సార్. నేను యాక్చువల్గా ఇది అగ్రికల్చర్ అనుకోలేదు సార్, కమర్షియల్గా ఏదో వేర్ హౌస్ ప్లాన్ చేసుకున్నాను.
ఏ కమర్షియల్గా చూడాలని చూసాడు.
అది సోలార్ పడుతుందని రావడం వల్ల సో ఏదో ఒకటి ఇంత కొన్నాం కాబట్టి ఏదో ఒకటి వెంటనే రైతుకి సంవత్సరాలు వెయిట్ చేయకూడదు, ఒక టెన్ మంత్స్ లోపల మళ్ళీ రిటర్న్స్ వచ్చేటట్లు చూడాలని ఇది లేటెస్ట్ సార్. ఇప్పుడు సుందరి యాపిల్ ఉంది, గ్రీన్ యాపిల్ ఉంది, దీనికంటే అడ్వాన్స్ సార్ ఇప్పుడు వచ్చినది ఇది. దానికి ఇటు సైడ్ వెళ్ళాను సార్.
పైకి కట్టలేదా?
ఇదే
కట్టారు.
కట్టినారు బావ, అది అయింది చూడు బావ.
ఇదే
కింద అప్పుడే మనకి ఆ కింద రెడ్ వస్తే అయిపోయా.
ఇక్కడ ఇదే
కింద రావాల, పైనుండే రెడ్ పోయి లైట్ ఎల్లో ఇష్యూ వచ్చి కింద రెడ్ రావాల. ఇది ఇది సుందరి, ఇది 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 మీకు కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది. ఇది ఏమంటే కలర్ రాదు, ఇంకా కొద్దిగా పాకానికి రావాలి. కానీ
ఇది నర్సరీ ఎంత కొన్నారండి ఒక్క మొక్క?
ఇది వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది సార్ ప్లాంట్. ఇప్పుడు తగ్గించినారు సార్, సెవెంటీకి అనంతపూర్కి డెలివరీనే వస్తుంది మొక్క.
ఎక్కడి నుంచి?
అంటే వాళ్ళు చేసేది బంగ్లాదేశు, కానీ కోదాడలో ఒక ఆయన డీలర్షిప్ తీసుకున్నాడు, ఆయన ఇక్కడ పంపుతున్నాడు సార్.
ఇది కూడా అయిందేనండి?
ఇంకా కావాలి సార్. సార్ కంపదగి ఇది నాటు వచ్చి ఉంటుంది సార్. అంటే ఇది మామూలు చిన్న రేగుతో క్రాస్ సార్ ఇది.
ఓకే.
అలాంటివి తీసేసి ఉంటాను సార్, ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేస్తా.
ఆహా.
సాయిల్ ఎనీ సాయిల్ ఇది
ఈ soil poor soil.
Poor soil, any ఏ సాయిల్ సౌడులో కూడా వస్తుంది ఇది.
వాటర్ ఎంత ఉండాలండి?
వాటర్ చూడండి సార్, అసలు అవసరం లేదు. Weekly one or two times చాలు.
అదే ఏం అవసరం లేదు sir.
నాకు మరీ నాకు ఇంకోటి ఏమో కానీ నేను ఎక్కడ తోటలు ఏమి చేసినా సొంతంగా చేసుకుంటాను. మరి నాకు సైంటిఫిక్గా ఏమీ తెలియదు. నాకు ఎక్కడ కన్వీనియంట్ ఉందో ఇప్పటివరకు ఫెయిల్యూర్ లేదు సార్. అది అది మన గొప్ప అని కాదు, ఏదో గంగకి మనకి
అదే అంటే ఏం లేదు, అది ప్రాక్టికల్. ఓ మన బోర్వెల్ కూడా
ఏదో ఉంది అని వేసుకుంటానని ఇప్పటివరకు ఫెయిల్యూర్ లేదు సార్.
Very good.
ఈ
ఏమంటే దాన్ని ఏమంటారు సార్, సంకల్ప బలం.
సంకల్పం.
ఈ సాయిల్లో సౌడు ఉండే చోట ఎక్కువ తొందరగా కాయ రెడీ అవుతుంది సార్ హార్వెస్టింగ్కి.
ఓ
అక్కడ మూల ఉంది, మనం వెళ్ళేటప్పుడు వెళ్తే
అంటే కాల్షియం ఎక్కువ ఉంటుందేమో.
వెంటనే రెడీ అవుతుంది.
ఇవాళ ఫస్ట్ టైం నేను ఈ Bangladesh Kashmiri special red variety చూడటం. రాధాకృష్ణ గారు మొట్టమొదటిసారి మీరే అనుకుంటాను ఇక్కడ తెప్పించింది
మా ఏరియాలో
అవునవును, ఫస్ట్ ఏరియాలో ఈ డిస్టిక్లో నాకు తెలిసి జిల్లాలో.
మీ ఏరియాలో, ఈ జిల్లాలో మొట్టమొదటిసారి. కానీ ఈ ఫ్రూట్స్ ఏంటనంటే పైన రెడ్గా వచ్చినా ఇలా తగ్గి ఈ కిందకు వచ్చిన దాంట్లో ఇది ఫుల్ రైప్. దీని టేస్టు ఇది మనం గ్రీనిష్ నుంచి ఇక్కడికి వచ్చినా కూడా ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది. ఇది కూడా ఫుల్గా రైప్ అయిపోయింది. ఈ టేస్ట్ చాలా బాగుంది, కానీ ఎక్కువ స్వీట్ అయిపోయి ఎక్కువ తినలేరేమో అన్నట్టు కూడా ఉంది.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు కేజీ కొనుక్కుంటే మనం మొదట తిని బాగా తింటాం అనుకుంటాం, కానీ నాలుగైదు అయితే అప్పుడు అందరం తినొచ్చు.
అవును సార్.
ఇది చాలా సంతోషం రాధాకృష్ణ గారు.
సార్
అంటే మీరు ఇలాంటి అన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తుంటారు, ఈ ఎక్స్పెరిమెంట్లు కూడా బాగా సక్సీడ్ కావాలని. ఈయన మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీనికి కూడా టూ టైమ్స్ ఏదో కెమికల్ స్ప్రే చేశారు, కానీ ఈసారి నుంచి చేయ చేయకుండా
చేయండి సార్. ఫ్లవరింగ్ అప్పుడు ఒకటి మందు వాడినాము, ఈసారి కంటిన్యూగా వాడేస్తాం సార్.
కంటిన్యూస్గా మన GramaBazaar ప్రోడక్ట్సే వాడదామని అనుకుంటున్నారు.
దీంట్లో కూడా ఫ్రూట్ ఫ్లై ఎక్కువ ఉంది సార్.
ఓ ఫ్రూట్ ఫ్లై అయితే ఇనీషియల్గా మనం ఎలా స్ప్రే, మనం దాని గురించి చెప్దామండి, ఎలా ప్లాన్ చేద్దాం కూడా.
అవును సార్.
అది చేసి మళ్ళీ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు విశేషాలు కూడా చెప్తాం. సెలవు.